అంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు గారి మీద చంద్రబాబు నాయుడు గారికి అనుమానం కలిగిందట. నిజం, మీకు ఆశ్చర్యంగా ఉన్నా కానీ ఇది నూటికి నూరు పాళ్ళు నిజం. అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలోనే ఉండి, పార్టీకి వెన్నెముకగా ఉండి, ముఖ్యంగా పార్టీ సంక్షోభం వచ్చినప్పుడు తొంభై ఐదు ఆగస్టులో చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి యనమల రామకృష్ణుడు గారి మీద చంద్రబాబు నాయుడు గారికి అనుమానం ఎందుకు? అసలు అతనికి అనుమానం కలిగించిన అంశాలు ఏంటి అని మనం చూసుకుంటే, ఈ మధ్య కాలంలో రామకృష్ణుడు గారి వ్యవహార శైలి ఎలా ఉందంటే, వైసీపీ తోలు కప్పుకున్న టీడీపీ సీనియర్ నాయకుడు అనొచ్చు అతను. నూటికి నూరు పాళ్ళు ఇతను ప్రెస్కి ఇచ్చే స్టేట్మెంట్లు అలాగే ఇస్తున్నాడు. మొన్నటిదాకా జగన్ను తిట్టి ఈనాడు జ్యోతిలో బ్యానర్ ఐటెంలో ఉండేవాడు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి తప్పిదాల్ని ఎత్తు పొడుస్తూ సాక్షిలో మెయిన్ పేపర్లో కనపడుతున్నాడు, సాక్షి ఛానల్లో కూడా కనపడుతున్నాడు. ఇది యనమల రామకృష్ణుడి వ్యవహారం తెలుగుదేశం పార్టీలో పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. మరి ఇతనికి రాజ్యసభ ఇవ్వలేదని ఫ్రస్ట్రేషను, లేకపోతే తోటి నాయకుడైనటువంటి అశోక్ గజపతిరాజు గారి లాగా ఏదో రాష్ట్రానికి గవర్నర్గా పంపలేదనో, లేకపోతే ఎమ్మెల్సీ అయిపోయినటువంటి ఎమ్మెల్సీ పదవి రెగ్యులర్ చేసి ఏదో శాఖకి మంత్రి ఇవ్వలేదనో, మరి గతంలో అలాగే చేశాడు కదా చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి ఉన్నా రాకపోయినా క్యాబినెట్ హోదా ఇచ్చేవాడు, ఏదో పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి అలాగే పంపించేవాడు. ఒకవేళ ఇతను నగ్గినా ఓడిపోయినా క్యాబినెట్ ఇచ్చేవాడు. నిజంగా తెలుగుదేశం పార్టీలో మరి ఇతను అనుభవించినటువంటి పదవులు, ఇతను అనుభవించినటువంటి రాజభోగం మరో నాయకుడు ఎవ్వరు కూడా అనుభవించలేదని చెప్పొచ్చు. మరి అటువంటి నాయకుడి మీద ఈవేళ చంద్రబాబు నాయుడు గారు డేగ కన్నేశాడు, అనుమానం వచ్చింది. ముఖ్యంగా లోకేష్ గారు ఇతని యొక్క మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తున్నాడట. ఏంటి, ఇతను ఇంటర్నల్గా వైసీపీ వాళ్ళతో ఏదైనా సంబంధాలు పెట్టుకున్నాడా, కోవత్తుగా వ్యవహరిస్తున్నాడా, ఇతని వ్యవహారం ఏంటి అని చెప్పేసి అతను సీక్రెట్ ఎంక్వైరీ కూడా చేస్తున్నాడు. నిజంగా కూడా ఇంచేతంటే మరి మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నట్టు ఈ పదవులు ఇవ్వలేదు అనేది అతను మనసులో పెట్టుకుని మొన్న స్టార్టింగ్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బీసీలకి అన్యాయం జరిగింది అరబిందో ఫార్మా విషయంలో, కమ్మ వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు భూముల విషయంలో అని చెప్పేసి అతను ఒక లేఖ రాశాడు. తొలిసారి తొలిసారి ఒక బీసీ నాయకుడుగా బీసీలని అతను సపోర్ట్ చేస్తూ కమ్మ సామాజిక వర్గాన్ని యాంటీగా మాట్లాడుతూ లెటరు అతను రాజకీయ చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై రెండులో అతను తెలుగుదేశం పార్టీలో వచ్చాడు. అప్పటి నుంచి చూసుకుంటే ఇదే ఫస్ట్ టైం. ఏనాడు ఇతను బీసీ నాయకుడు అని చెప్పుకోలేదు, ఏనాడు కమ్మ సామాజిక వర్గాన్ని యాంటీగా ఇతను పనిచేయలేదు.
తొలిసారి అతను లేఖ అస్త్రం స్పందించాడు. అప్పుడే అనుమానం వచ్చింది వీళ్ళందరికీ. ఎంతైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక కోటరీ ఒకటి ఉంటుంది, ఓ బలమైన సామాజిక వర్గానికి చెందిన కోటరీ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు పనిచేస్తుంది, ఎప్పుడు గవర్నమెంట్లో ఉన్న ఆ కోటరీ చూసుకుంటారు. ఆ నాన్న కోటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత పార్టీకి పనిచేసినా ఏం చేసినా వాళ్ళ స్థానం అక్కడ వరకే. ఆ మెట్టు ఇంకో మెట్టు వాళ్ళు ఎక్కనివారు, వాళ్ళ వాళ్ళని రెండు మెట్లు కింద నుంచి మాట్లాడతారు. ఇది టీడీపీ పుట్టిన కాంచి ఉన్నటువంటి వ్యవహారం ఇది. అది మీడియా అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఎవరైనా సరే ఆ కోటరీకే పరిమితం ఏదైనా కానీ. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే ఇతను ఇటువంటి లేఖ రాసాడో కోటరీ కోపం వచ్చింది. అప్పటి నుంచి ఇతను పక్కన పెట్టడం పక్కన పెట్టడం మొదలుపెట్టాడు. పక్కన పెట్టి కొద్ది రామకృష్ణుడు గారిలో ఫస్ట్రేషన్ పెరిగిపోతుంది. మరి వయసు మీద పడ్డ వ్యక్తి, అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తి, అనేక సార్లు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే కార్యక్రమం వైసీపీ వాళ్ళు చేస్తుంటే దాన్ని లాజిక్గా తెలివితేటలుగా మరి ఇతను బయటపడేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ పార్టీలో ఒక రకంగా ఒక వెన్నుముగ్గానే ఉన్నాడు. అది అతని తెలివితేటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ధార పోశాడు. ఆ విధంగా ఇతను కూడా మంచిగానే పొజిషన్ ఇచ్చారు, ఏమీ తీసి పాడేయలేదు. కానీ ఇతను ఈ మధ్యకాలంలో ఈ స్టేట్మెంట్లు ఇవన్నీ చూస్తుంటే ఇందా చెప్పాను కదా, వైసీపీ తోలు కప్పుకున్న టీడీపీ సీనియర్ నాయకుడు అని చెప్పేసి ఇది మరింత ముదురు పాకాన పడి రీసెంట్గా ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమంటాడంటే, ప్రతిపక్షం తక్కువ అంచనా వేయొద్దు, విరుచుకు పడుతుంది, ప్రతిపక్షం ముందు మనం తుడిచిపెట్టుకుపోతాం. ముఖ్యంగా మెడికల్ కాలేజీ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ప్రైవేటీకరణ చెయ్యాలి అనేది ఈ ఇష్యూ ప్రజల్లో మనం చాలా బ్యాడ్ అయిపోయాం. ఇందులో ప్రతిపక్షానికి చాలా పేరు వచ్చేసింది. మరి వాళ్ళు గట్టిగా కండక్ట్ చేసి మనలో ఉన్న తప్పుదాన్ని మనం సరిదిద్దుకోకపోతే మనం ఉఫ్ అంటే ఎగిరిపోయేలా ఉన్నాం అని చెప్పేసి చాలా డైరెక్ట్గా చెప్పేటప్పటికి సాక్షిడు మెయిన్లో వేసి పడేసాడు. ఇది అంటూ కొంతప్పుడు ఇది పెద్ద డిస్కషన్గా మారిపోయింది. రామకృష్ణుడు గారు ఏంటి ఇండైరెక్ట్గా వైసీపీని సపోర్ట్ చేయటం ఏంటి, ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీని ఎత్తి పొడవటం ఏంటి, ఇదెక్కడ న్యాయం, ఇదెక్కడ అన్యాయం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలోనే పెద్ద చర్చగా మారింది. దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు బాబు గారు. ఏ రామకృష్ణుడు గారిని ఇలా వదిలేసుకుంటూ పోతే ముదురు పాకానే పడుతుంది, ఓవర్ అయిపోతున్నాడు, స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు యాంటీ గవర్నమెంట్ ఇస్తున్నాడు, రామకృష్ణ లాంటి వాడే యాంటీగా ఇలా ఇవ్వటం వల్ల మనకి చాలా మైనస్ వచ్చేద్ది అని చెప్పేసి ఒక రకంగా ఇతను గవర్నమెంట్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనుకోవాలో ఇంకోటి ఇంకోటో తెలియట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి అయితే చాలా కోపం వచ్చింది. యాక్చువల్లీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇతను అనుభవించినటువంటి పదవులన్నీ అనుభవించేశాడు, చివరి దశలో ఉన్నాడు, రిటైర్మెంటు హ్యాపీగా రెస్ట్ ఇచ్చేద్దాం, వీళ్ళ అల్లుడిని ఎంపీ చేసాం, వీళ్ళ అమ్మాయిని ఎమ్మెల్యే చేసాం, ఇంకేంటి వాళ్ళు చూసుకుంటారు, ఇతను ఏదో ఆ సలహాలు సూచనలు ఇస్తూ ఇంట్లో కూర్చుంటే చాలు అన్న లెక్కలో అధిష్టానం ఉంది. కానీ ఇతనికి అలా లేదు. వయసు పెరిగినా ఇంకా ఏదో చేసేయాలి, పెద్ద పెద్ద పదవులు చేసేయాలి, ఇంకా ఏదో పదవులను అనుభవించేయాలి అని చెప్పేసి ఆ తాపత్రయంలో పాపం ఇతను ఉన్నాడు రామకృష్ణుడు గారు. కానీ నారా లోకేష్ గారి ముందు ఈ కోటరీ పని అవ్వదు. అశోక్ గజపతిరాజు గారికి అయిందంటే అది వేరే విషయం, కానీ ఇంకా మిగతా చంద్రబాబు నాయుడు గారు కానించి ఉన్న వాళ్ళు ఎవరికి కూడా అట్టే లోకేష్ గారి ముందు పప్పులు అయితే ఉడకవు. అతను కొత్త టీము తయారు చేసుకుంటున్నాడు, సెపరేట్ టీమును రెడీ చేసుకుంటున్నాడు. ఆ టీంతో అతను పోతున్నాడు, ఆ టీమును బిల్డ్ చేసుకుంటున్నాడు అతను. ఇప్పుడు పట్టుకొచ్చి ఆ కొత్త తరంలో ఈ పాత వాళ్ళు పట్టుకొచ్చి ఎక్కడ పెడతాడు అతను? పెట్టాడు. అది వీళ్ళు అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోకుండా నాకు ఇంకా పాత రోజుల్లోనే, నేను ఇంకా పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటి రోజులైనా కావాలి, పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి రోజులైనా కావాలంటే ఎక్కడవుతుంది? అవ్వదు కదా. ఇప్పుడు లేటెస్ట్గా ఈ రామకృష్ణుడు గారి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద పెద్ద చర్చ జరుగుతుంది. అయితే ఫైనల్గా మనం ఒక విషయం కూడా చెప్పుకోవాలండి ఇక్కడ. సరే, రామకృష్ణుడు గారు ఫస్ట్ స్టేషన్లో అనొచ్చు, బ్లాక్మెయిలింగ్ అనొచ్చు, ఎందుకు అన్నాడో తెలియదు, కానీ అతను అన్న దాంట్లో కూడా వాస్తవం ఉంది. మొన్న చెప్పింది, మొన్న లెటర్ రాసిన దాంట్లో వాస్తవం లేకపోవచ్చు, బీసీలకు అన్యాయం జరిగింది అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దాని మీద మనం ఏమీ దృష్టి పెట్టలేదు. కానీ ఈ కాలేజీల వ్యవహారంలో డెఫినెట్గా టీడీపీ గవర్నమెంట్ అయితే బ్యాట్ అయింది, కూటమి ప్రభుత్వం అయితే బ్యాట్ అయింది, చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా బ్యాట్ అయ్యారు. జగన్ గవర్నమెంట్ కాలేజీలు తప్పిస్తే ఇతను దాన్ని ప్రైవేట్ చేశాడు. ఇప్పుడు ఎవడైనా మెడిసిన్ చదవాలంటే కొన్ని లక్షలు పెట్టి చదవాల్సిన పరిస్థితి వచ్చేసిందని చెప్పేసి ప్రజలు ముక్కు నేలేసుకుంటున్నారు. అందుకే ఎంత అవునన్నా కాదన్నా జగన్ ఇదే విషయం మీద నర్సీపట్నం పర్యటన సూపర్ సక్సెస్ అయిపోయింది. అతను చేసినటువంటి రోడ్ షో బ్రహ్మాండమైన సక్సెస్ అయిపోయింది. కారణం ఏంటంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు అసలు ఒప్పుకోవట్లేదు, ప్రజలు ఎవరు ఒప్పుకోవట్లేదు. ఆ ప్రజల మనోభావాలు ఏమాత్రం లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్లుగా ఈ పీపీపీ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చేయటం, దీనివల్ల అయితే కూటమి ప్రభుత్వం అయితే టోటల్గా బ్యాట్ అయింది ఈ ఈ విషయంలో ఈ విషయంలో అయితే బ్యాట్ అయింది. అదే చెప్పాడు రామకృష్ణుడు గారు. అయితే అతను చెప్పింది వాస్తవం అయినా కానీ అది ఇంటర్నల్ ఇష్యూ కాబట్టి పత్రిక ఎక్కి చెప్పడం అనేది క్రమశిక్షణ రాహిత్యం కాబట్టి ఒక పార్టీ సీనియర్ నాయకుడికి అది తగదు. సో అది ఇష్యూ అయింది. మరి భవిష్యత్తులో మరి ఇతనికి పదవులు అయితే ఎవరు, ఇతను ఇలా చెప్తూనే ఉంటాడు. మరి ఇది ఎక్కడ ఎండగాటు పడుతుంది, శుభం కార్డు ఎక్కడ పడుతుంది, రామకృష్ణ గారికి ఈయనకి ఈ పొలిటికల్ లైఫ్ ఎండ, లేకపోతే ఏమన్నా ఇంకొక పార్టీలోకి వెళ్ళి కొత్తగా మళ్ళీ ఏమైనా కొత్త జీవితాన్ని కొత్త సంస్థాన్ని ప్రారంభిస్తాడనేది మనం వేచి చూడాలి. Thank you.